వెంటయ్య గారికి మీ ఓటు, వెంటయ్య గారికి, వెంటయ్య గారికి, కాసు గుర్తుకే మీ ఓటు, కాసు గుర్తుకే మీ ఓటు, వెంటయ్య గారికి మీ ఓటు, వెంటయ్య గారికి.
పెంటయ్య, మందు పోయించి మనుషుల చేత అర్పించినంత మాత్రాన ఎలక్షన్లో గెలవు. ఇది రాజకీయం.
మాకు తెలుసులేవా రాజకీయం. ట్రాక్టర్ ఎక్కించి జయగొట్టించినంత మాత్రాన ప్రజలు ఓట్లేరు, వాళ్ళంత ఎదవలు కాదు.
ఆ నీ సంగతి నీ యదవ బతుకు వీళ్ళందరికీ తెలుసు. నీ బతుకు వీళ్లే కాదు, నీ గొడ్లే వెనక్కి తిరిగి నిన్ను పొడిచేస్తాయి.
ఆగు, ఎదవ మాటలు మాట్లాడుకో. నువ్వెంత చండాల మనిషివో ఈ జనానికి నేను చెప్పేశానంటే ముఖం మీద ఉమ్మేయడం కాదు, కిందకి లాగేసి కుమ్మేస్తారు.
నీ పేరులోనే పుట్టడు పెంటెట్టుకున్నావు, కుమ్మడానికి కూడా నీ పెజానిక నీ మీదకి రారయ్యా. అదే నీ బతుకు యాదవ బతుకు.
నాకు తెలుసులేవా ఈ గ్రామ ప్రజానీకం గురించి. వాళ్ళు పుట్టినప్పటి నుంచి నా ఉప్పు, నా చింతపండు, నా ఉల్లిపాయ, నా బియ్యం, నా నూనెతో వాళ్ళు పెరిగి వాళ్ళ రక్తంలో విశ్వాసం జీర్ణించుకుపోయింది. నన్ను దగా చేయరు.
ఆ నువ్వు పెట్టింది వాళ్ళకి చింతపండు ఉప్పు అయితే విశ్వాసం ఉండేది, కానీ నువ్వు వాళ్ళకి గడ్డెట్టావు, వాళ్ళ రక్తం తాగేసావు, ఇంకెలా ఉంటుంది విశ్వాసం?
రెండు రోజులు ఆగితే ఎలక్షన్ అయిపోద్ది, మర్నాడు పెట్లు ఇప్పుతారు, అప్పుడు తెలిసిపోద్ది ఎవరు సత్తా ఏంటో, ఎవరు వెనకాల ఎంత ప్రజానీకం ఉందో.
నీ పెజానీకం ఎర్రి గొర్రెల్లాగా ఓట్లేస్తే నా పెజానీకం నేను చూస్తూ ఊరుకో, అవసరమైతే పెట్టెలు తినేస్తావు.
మేము తిన్నాము, రెచ్చిపోయిన ప్రజానీకం తిన్నాము. నా యొక్క ప్రజ చూసు.
మొత్తం లేచిపోయింది నీ పెజానీకం. ఇప్పుడు చూడు నా పెజా.
అసలు జనం ఇక్కడ లేరు, అరుగో రాము దగ్గర ఉన్నారు.
శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి.
ఏనాడైనా ఏ ఊరైనా మారడానికి కారణం ఓ మంచి మనిషి నాయకుడు కావడమే. స్వార్థం అనేది లేకుండా అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనిషి మన శంకరం మాస్టారు. ఆయన మన ఊరికి నాయకుడైతే గొప్ప మార్పు రావడం తథ్యం.
ఈ దాచినపల్లి హిట్లర్ సింహంలాగా బతుకున్నంత కాలం గడ్డిపోసల్లాంటి పెంటయ్య శంకరం మాస్టర్ గెలవడానికి వీల్లేదు. ఒరే భద్రయ్య, నువ్వు పనిచేయాలి.
అయ్యా ఏటి బాబు?
తెల్లారేలోగా ఆ శంకరం మాస్టర్ బతుకు తెల్లారాలి. ఆడి ప్రాణం తీసేయాలి. ఇదిగో డబ్బు చూడు. మరో ముఖ్యమైన పని ఉంది. ఆడి శవం పక్కన పెంటయ్య గారి చెప్పులు కండువా పడేయాలి.
బాబు గారు
నోర్మయ్, ఇంకో ఐదు వేలు తీసుకో.
అట్టగే బాబు, చూస్తారుగా.
Killer die go.
అలాగే మాస్టర్, రేపు ఉదయం మీ ఇంటికి వచ్చి కలుస్తాను. అలాగే బాబు, ఉంటాను సార్, వెళ్ళొస్తాను.
అసలు
అయ్యో, ఏ పాపిష్టుడు పనిచేశాడండి?
మాస్టర్ పెద్ద దెబ్బ తగిలింది. నేను పట్టణం తీసుకెళ్లి హాస్పిటల్ చేర్పించొస్తాను.
ఏంట్రా దరిద్రపు నా కొడక, నువ్వు చెప్పేది నిజమే?
నిజమేనండి. ఆ పంతులు గారిని పచ్చడి చేసేసి మీ పై పంచా చెప్పులు అక్కడ పడేసి రమ్మన్నారు రాఘవయ్య గారు. నేను పడేశాను.
నిన్ను నరికేయ్యా, నా కాళ్ళ దగ్గర కుక్కలాగా పడి ఉండేవాడివి నాకే గోతులు తీస్తావా నా కొడక?
ఏడు వేల రూపాయలు ఇస్తంటే పై పంచా చెప్పులేటి? నిన్నేసేయమన్నా వేసేసి ఉండేవాడిని తల్లి చెక్క.
నీ యదవ బుద్ధి నా బట్లర్ రాఘవయ్య గాడు ఎలా ఉపయోగించుకున్నాడు అన్నమాట. సరే, నేను పదివేల రూపాయలు ఇస్తాను నేను చెప్పినట్టు చేస్తావా?
చెప్పండి.
ఇప్పుడు ఆ రాముడు గాడు ఎక్కడున్నాడు?
ఆ పంతులు గారిని బతికించుకోవడానికి పట్నం తీసుకెళ్ళాడు.
ఇదే ఛాన్స్. ఆ రాముడు గాడికి నీళ్ళంటే ప్రాణం. ఆ నీలిముండ నువ్వు లేపుకొచ్చాయి, దాని బతుకు నేను నాశనం చేసేస్తాను. నువ్వు ఆ రాఘవయ్య గాడి కొండవా కర్ర దాని ఇంట్లో వదిలిపెట్టు, నేను చూపిస్తాను నా అవతారం. వెళ్ళు.
అట్టాగే. రాయా నీ యవ్వ తల్లి చెక్క.
అయ్యో దేవుడా! ఆగు, మర్యాదగా నీలమ్మ నొక్కేసెళ్ళు, లేకపోతే
ఏం చేస్తావే? చంపుతావా? నీ తాడే తెగుద్దే.
తోటి ఆడదాని బతుక్కంటే ఈ తాడు ముక్క ఎక్కువ కాదురా. నీలమ్మను రక్షించడం కోసం నేను ఎదవముండనైనా ఆనందమేరా.
మాటలు పేలక అడ్డులేవే తల్లి చెక్క.
ఏమే, నీ రాముడు గాడు మా బతుకులతో ఆడుకుంటున్నాడే, ఆడు రోగం కుదర్చాలంటే నిన్ను.
ఎక్కడికే?
ఏమిట్రా అందరు అలా చూస్తున్నారు? అన్యాయం అయిపోయిందా? సరే చూడండి, ఒక్కడు ఒక్కడు ఈ ఊరిని ఈ మనుషుల్ని బాగు చేయాలనుకుంటుంటే వంద దుష్ట శక్తులు ఈ ఊరిని నాశనం చేయాలని చూస్తున్నాయి. ఇక ఈ ఊరిని ఇక ఈ ఊరిని ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడురా. మీ అందరికీ తెలుసు, చెడిపోయి ప్రాణం లేని మనిషిలా బ్రతుకుతున్న నన్ను దేవుళ్ళాంటి ఆ రాముడు ఆదుకుని అండగా నిలిచి ప్రాణం పోసి నన్ను మనిషిని చేశాడు. అలాంటి నన్ను మళ్ళీ పాడు చేసి ప్రాణాలు తీసేశారా. ఒరే, ఒక దిక్కుమాలిన దానికి ఒక మనిషి బ్రతుకునిస్తే మళ్ళీ దాన్ని నాశనం చేసే నీచులు బ్రతుకున్నంత కాలం ఈ ఊరు బాగుపడదురా, బాగుపడదు.
అమ్మా నీలమ్మా.
నన్ను చూసి ఎవ్వరూ జాలి పడకండి. మిమ్మల్ని చూస్తుంటేనే నాకు జాలేస్తుంది. కనీసం ఇప్పటికైనా మీ తల్లిని, చెల్లిని, ఆలిని కాపాడుకోవడానికి సిద్ధపడండి. ఈ గడ్డను పుట్టిన ఆడపిల్ల బ్రతుక్కి నేను పోయాకైనా రక్షణ ఏర్పడుతుందంటే ఆడదానిగా మీ అందరికీ కోటి దండాలు పెడతాను. చూడండి, ఆ రాక్షసుడి చేతిలో మైలుపడ్డ నేను మళ్ళీ నా దేవుడి దగ్గరికి వెళ్ళలేను, నా మొహం చూపించలేను. అందుకే అందుకే నేను వెళ్ళిపోతున్నాను. కనీసం ఇప్పటికైనా మీరందరూ కళ్ళు తెరిచి మిమ్మల్ని ఉద్ధరించి మీ బ్రతుకుల్ని బాగు చేయాలనుకున్న ఆ రాముడు ఆశయానికి అండగా ఉండండి. అతనితో చేతులు కలపండి. అప్పుడు అప్పుడు నేను చనిపోయినా మీ అందరి గుండెల్లో వెయ్యేళ్ళు బ్రతుకుతాను, వెయ్యేళ్ళు బ్రతుకుతాను.
ఏమిటి లక్ష్మి?
రాము, ఈ ఊరి రాక్షసత్వం నీలిని యాదిని బలి తీసుకుంది.